సుఖీభవ కోత పెట్టి అన్నదాతకు వాత పెట్టిన కూటమి సర్కార్. దీని గురించి చూద్దాం. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఇస్తున్నది నలభై ఆరు లక్షల మందికే. సుఖీభవకు కోత విధించి అన్నదాతకు వాత పెట్టిన కూటమి సర్కారు అని జరుగుతున్నారు. హామీలు ఇచ్చిన హామీలను ఇచ్చిన పథకాలను అమలు చేయకుండా ఎగ్గొట్టడము, ఒకటి ఆరు అరకొరగా అమలు చేసి అంతా తామే చేసామని చెప్పడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రమే ఆరితేరారని చెప్తున్నారు అనమాట. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇటీవలే తల్లికి వందనం పథకమైన, ఇప్పుడు అన్నదాత సుఖీ పథకమైన కోతలమయమని స్పష్టం చేస్తున్నారు. అధికారం రాగానే పీఎం కిసాన్తో సంబంధం లేకుండా ప్రతి రైతుకు తామే ఇరవై వేల ఆర్థిక సాయం అందిస్తామని చంద్రబాబు, లోకేష్ సహా కూటమి నేతలంతా ఎన్నికల్లో హామీ ఇచ్చారు. తీరా అధికారం రాగానే కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ సొమ్ము ఆరు వేలతో కలిపి ఇరవై వేలు మాత్రం సాయం అంటూ నాలుక మడతేశారు. తొలి పెట్టుబడి ఏడాది సహాయాన్ని కూడా పూర్తిగా ఎగ్గొట్టిన టీడీపీ కూటమి ప్రభుత్వం రెండో ఏడాది అమలుకు సవా లక్ష ఆంక్షలతో లబ్ధిదారుల కోత విధిస్తుంది. అన్నదాత సుఖీభవ తొలి విడత సహాయం ఐదు వేలు, పీఎం కిసాన్ ఇరవై విడత సహాయం రెండు వేలతో కలిపి శనివారం ప్రకాశం జిల్లా దర్శి మండలంలో వీరాయపాలెంలో సీఎం రైతు ఖాతాలో జమ చేశారు. ఈ మేరకు మార్గదర్శకాలను విడుదల చేశారన్నమాట. ఎన్నికల హామీల మేరకు సీఎం పీఎం కిసాన్ చంద్రబాబు హామీ ఇచ్చిన ఇరవై వేలతో కలిపి అన్నదాత అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు ఇరవై ఆరు వేలు చొప్పున పెట్టుబడి సహాయం ఇవ్వాలన్నమాట. ఆ లెక్కనే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అర్హత పొందిన యాభై మూడు లక్షల మందికి పదివేల ఏడు వందల పదహారు కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ రెండు వేల పద్నాలుగు ఇరవై ఐదులోని అదిగో ఇదిగో అంటూ తొలి ఏడాది ఇవ్వాల్సిన పదివేల ఏడు వందల పదహారు కోట్లు పెట్టుబడి సాయం చంద్రబాబు సర్కార్ ఎగ్గొట్టేసింది. గత ఏడాది బకాయిలతో కలిపి ఈ ఏడాది ఇరవై ఒకటి వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు జమ చేస్తుందని రైతులు భావించారు. ఆ మేరకు బడ్జెట్ కేటాయించిందని కూడా భావించారు. కనీసం ఇరవై వేలు చొప్పున ఇవ్వాలన్నా పదివేల ఏడు వందల డెబ్బై ఆరు పదహారు కోట్లు కేటాయించాలి. కానీ బడ్జెట్లో నాలుగు వేల మూడు వందల కోట్లే సాధించారన్నమాట. వడపోతల అనంతరం నలభై లక్షల మందికి అభ్యర్థులుగా తేల్చారన్నమాట. అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో పోల్చుకుంటే ఏడు లక్షల మంది రైతులకు కోత పెట్టారు. కా అంతేకాకుండా అర్హత పొందిన వారికి పీఎం కిసాన్ కింద రెండు వేలు చొప్పున ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లు, అన్నదాత సుఖీభవ కింద ఐదు వేలు చొప్పున రెండు వేల నాలుగు వందల కోట్లు కలిపి మొత్తంగా మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు తొలి విడత సహాయంగా జ ప్రకటించింది. పైగా ఎన్నికల హామీ విరుద్ధంగా మూడు విడతల విడతలు జమ చేస్తామని కూడా చెప్పారన్నమాట.
తొలి విడత సాయం ఏప్రిల్లో, మేలో అంటూ తుదికి ఆగస్టులోనే అంటున్నారు. అలాగే గతంలో అనుకున్నట్టు కూడా డిమాండ్ అనుకున్నట్టు చేయట్లేదు అనమాట. కౌలు రైతులకు ఇస్తారో ఎవరో కూడా తెలియట్లేదు. భూమి లేని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కౌలుదారులకు కూడా ఏటా జగుత జగన్ ప్రభుత్వ సాయం కింద అందించింది. సామాజిక వర్గాల అతీతంగా వాస్తవ సాగుదారులైన కౌలు రైతులందరికీ భూ యాజమాన్యంతో పాటు పెట్టుబడి సాయం అందిస్తామని కూటమి పెద్ద ప్రణాళికలు గొప్పగా ప్రకటించారు. ఆచరణకు వచ్చేసరికి సిసిఆర్సి కార్డులతో పాటు పంట నమోదు తప్పనిసరి అని మెలికిపెట్టారు. ఈ ఏడాది జూన్ మూడో వారంలో కన్ని కానీ సిఆర్సి కార్డులు జారీ ప్రక్రియ ప్రారంభం కాలేదు. పది లక్షల కార్డులు జారీ లక్ష్యంగా ఇప్పటికీ మూడు లక్షల కార్డు మందికి కార్డులు ఇవ్వలేదు. ఈ విధంగా కొంత మెలికి కౌలు రైతులకు కూడా ఇబ్బంది పెడుతున్నారు అన్నమాట. కానీ జగన్ ప్రభుత్వం ఐదేళ్ళు క్రమం తప్పకుండా పెట్టుబడి సాయం అందించామని ఆ పత్రికలు చెప్పుకుంటున్నాయి. జగన్ ప్రభుత్వం ప్రతి రైతు కుటుంబానికి పన్నెండు వేల ఐదు వందలు చొప్పున నాలుగేళ్ళు యాభై వేలు చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పినా అధికారంలో రాగానే చెప్పినట్టు చేశారన్నమాట. పదమూడు వేల ఐదు వందలు చొప్పున ఐదేళ్ళలో అరవై ఏడు వేల ఐదు వందల కోట్ల చొప్పున పెట్టుబడి సాయం అందించారని, ఈ మేరకు ఏడాది నుంచి పదమూడు వేల ఐదు వందల కోట్లు చొప్పున పెట్టుబడి సాయం అందిస్తూ వచ్చామని చెప్పుకున్నమాట. ఇలా ఐదేళ్లలో ఏటా సగటున యాభై నాలుగు లక్షల మందికి ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు సాయం చేశామని, భూ యాజమాన్యాలతో పాటు అటవీ దేవాదాయ భూ సాగుదారులకే కాకుండా సొంతంగా సెంటు భూమి లేని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గ కౌలుదారులకి పెట్టుబడి సాయం అందించి అండగా నిలిచామని, ఏటా ఒకటి పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది కౌలుదారులతో పాటు తొంభై ఏడు మంది అటవీ సాగుదారులకు కూడా పెట్టుబడి సాయం అందించినట్టు జగన్ ప్రభుత్వం చెప్పుకొస్తుందన్నమాట. నాడు వెబ్ ల్యాండ్ పరిధిలో లేని వారితో పాటు వివిధ కారణాలతో ఈకేవైసీ చేయించుకునే వారు కూడా, ఈకేవైసీ రిజిస్టర్ అయిన వారు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కాని వారు, తప్పుడు ఆధార్ సీడింగ్ అయిన వారు, కుటుంబంలో పన్ను చెల్లింపుదారులు ఉన్న సాగుదారులు, చనిపోయిన వారి కుటుంబాలతో నామినీలకు, ఇలా అర్హత ఉన్న ప్రతి రైతుకు వైఎస్ఆర్ రైతు భరోసాని లబ్ధి చేకూర్చామని జగన్ ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తుంది. ఈ విధంగా జగన్ ప్రభుత్వం మేము బాగా చేసామని, కూటమి ప్రభుత్వం చేయట్లేదని చెప్పుకుని వస్తుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.